హాయ్ ఫ్రెండ్స్, ఈ రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి neerithula payasam అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీ రెసిపీ అయితే చేసేసుకోవచ్చు. పిల్లలు అడిగినా పెద్దలు అడిగినా కూడా ఇలా హెల్తీ రెసిపీ అయితే చేయొచ్చు అనమాట. సో లేట్ ఎందుకు, ఈ చా ఈ హెల్తీ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. సో ఇంకా లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దామా?
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీరు చూస్తేనే కదా మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఓల్డ్ రెసిపీ అనమాట, పాతకాలం నాటి రెసిపీ. అదేంటో తెలుసా? neerithula payasam. ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా హెల్దీ రెసిపీ, మన ఇంట్లో ఉన్న దాంతోనే సింపుల్గా చేసుకునే స్వీట్ అనమాట, పాయసం లాగా అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. పాతకాలంలో ఇలాగే చేసుకొని తినేవారు, అంటే అప్పట్లో ఇలాగే చేసుకొని తినేవారంట. ఇదైతే మా ఆయనకు కూడా చాలా ఇష్టము. ఇంకెందుకు లేటు, ఎలా ఏంటి అనేది స్కిప్ చేయకుండా చూసేయండి. పద. గోధుమ గోధుమ పిండి అయితే తీసుకున్నాను అనమాట. మీరు ఇంకా ఎక్కువ చేసుకోవాలి అనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి దీంట్లోకి గోధుమ పిండి మనకి మెయిన్ కావాల్సింది వచ్చేసి కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసి వెయ్యక కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని మనం చపాతీ పిండి ఎలా అయితే తడుపుకుంటామో అలాగే తడుపుకోవాలి. పిండి వచ్చేసి మనం సేమ్ చపాతీలు తడుపుకు తడుపుకుంటాం కదా చపాతీ పిండి, అలా తడుపుకోవాలన్నమాట. ఫస్ట్ ఇట్లా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా చాలా హెల్దీ రెసిపీ, పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారనమాట. పాతకాలం నాటి రెసిపీ ఇదైతే. అప్పుడు వాళ్ళు బాగా ఇష్టంగా తినేవాళ్ళు. ఎండిపోయిన రొట్టెలు కానీ చపాతీలు ఇంట్లో మిగిలిపోతే కానీ ఇలా చేసుకోవచ్చు. చపాతీలు మిగిలిపోయినా కూడా చేసుకోవచ్చు అనమాట. చపాతీలు మిగిలినా చేసుకోవచ్చు. ఇలా మనకు తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తినండి. ఇప్పుడు పిండి అయితే నానబెట్టేసుకుందాం ఇలా మెత్తగా. ఇది వచ్చేసి ఒక ఐదు నిమిషాలైనా బాగా నానాలి పిండి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని నానబెట్టేసుకుందాం, అలా మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని అయితే పిండిని వచ్చేసి కొద్దిసేపు అయితే రెస్ట్ ఇద్దాము.
కొద్దిసేపు అయితే రెస్ట్ ఇద్దాం. ఈలోపు మనం వచ్చేసి ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని గ్యాస్ అయితే ఆన్ చేసేసుకోవాలి. మనకి చపాతీ పిండి నానేలోపు. ఇప్పుడు వచ్చేసి బెల్లం బెల్లం మీరు ఎంత పిండి తీసుకున్నారన్న దాన్ని బట్టి మీకు తెలుస్తుంది కదా, అప్పుడు ఎంత వేసుకోవాలి. ఇది వచ్చేసి బెల్లం బాగా కరగాలన్నమాట. కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక కప్పు బెల్లం వేసాను. ఇప్పుడు వాటర్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, నీళ్ళు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిపోవాలన్నమాట. మనకి కరిగి మొత్తము మెత్తగా పొడి చేసేసుకుంటే తొందరగా మెత్తగా అయిపోతుంది. ఇంకా నేను కొంచెం అలాగే వేసేసాను, కరిగిపోతుంది మనకైతే. చూసారు కదా, బెల్లం మొత్తం మనకి కరిగిపోయింది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకొని స్ట్రైనర్లో వడబోసుకోవాలన్నమాట. వడబోసుకుంటే డస్ట్ అనేది దాంట్లో ఇసుక లాంటిది ఉంటుంది కదా, అలా పోతుంది. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడైతే ముందుగా మనము దీన్ని వడబోసేసుకుందాం. ఇంకా ఇలా వడబోసేసుకోవాలి దీన్ని. చూసారు కదా ఎంత వచ్చిందో. దీన్ని అయితే కడిగేసుకొని మళ్ళీ గ్యాస్ అయితే ఆన్ చేసేసుకోవాలి. ఆన్ చేసేసుకొని ఇప్పుడు మనం కరిగించి పెట్టుకున్నాం కదా, ఈ బెల్లం పాకం కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం చపాతీలాగా తిక్కోవాలన్నమాట. సిమ్లో పెట్టుకోవాలి ఇది. ఇప్పుడు వచ్చేసి మనం చపాతీ పిండి నానబెట్టుకున్నాం కదా, దాన్ని బాగా ఇలా పిసికేసుకొని ఇప్పుడు చపాతీలాగా తిక్కోవాలి. ఇలా బాగా అనేసుకొని కొంచెం అయితే తీసేసుకున్నాను. తీసేసుకొని ఇప్పుడు మనం చపాతీ తిక్కుంటాం కదా, సేమ్ అలాగే పిండి వేసుకొని రేకులు కట్ట తీసుకొని మనం చపాతీ పిండి చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా పిండి వేసుకుంటూ, మీరు ఎప్పుడైనా తిన్నారా ఈ ఈ స్వీట్ అయితే కామెంట్ అయితే చేయండి. తిన్న వాళ్ళైతే తిన్నామని కామెంట్ చేయండి, తినని వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఒకసారి తినకపోతే ఖచ్చితంగా ట్రై చేసుకొని తినండి. ఇలా చపాతీలాగా తిక్కోవాలి. పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇది చిన్నగా ఇట్లా పీసెస్ లాగా మనకి మీకు నచ్చిన షేప్లో ఇలా నిదానంగా కట్ చేసుకోవాలి.
ఇలాగే ఎన్ని అయితే అన్ని మనం తడుపుకున్న పిండి ఎన్ని అయితే అన్ని, మీరు ఇంకా ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఎక్కువ తడుపుకోవచ్చు పిండి, లేదా చపాతీ పిండి మిగిలినా కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇలా ఇప్పుడు వచ్చేసి మరి ఇట్లా మీకు నచ్చిన షేప్ అన్నాను కదా, మీకు ఏదైనా పర్లేదు, నచ్చిన షేప్ కట్ చేసేసుకోండి. నిదానంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇట్లా పీసెస్లా తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా అన్నీ అన్నీ ఇలాగే కట్ చేసేసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్నదాకా చూసారు కదా, ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి అయితే వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి ఒక్కొక్కటి. ఇలా ఇట్లా విడివిడిగా వేసుకుంటే అతుక్కోకుండా ఉంటాయన్నమాట. ఇలాగే అన్నీ వేసేసుకోవాలి. ఇంకా ఇందులోకే చూసారు కదా, అన్నీ అయితే వేసేసుకున్నాను. అన్నీ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. మనము ఇవి పచ్చివే వేసాం కాబట్టి పిండి వచ్చేసి బాగా ఉడకాలన్నమాట. కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. మనకి ఇంకా అది అక్కడ ఉడికేలోపు ఇక్కడ ఎండు కొబ్బరి అయితే తురిమి పెట్టుకున్నాను చూడండి. ఎండు కొబ్బరి అయితే తురిమి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే వేయించుకోవాలి నెయ్యి వేసుకొని కొంచెము. ఖచ్చితంగా ట్రై చేయండి, పాతకాలం రెసిపీ అనమాట. ఇప్పుడు కొంచెం నెయ్యి అయితే వేసుకుందాం. నెయ్యి వేసుకొని వేయించుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్. కొబ్బరి కూడా వేసుకుందాం. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ కావాలంతే.
కలర్ చేంజ్ అయింది.
ఇప్పుడైతే కలర్ అయితే చేంజ్ అయింది కదా, గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా ఇదైతే కొద్దిసేపు అలానే పెట్టేద్దాం. ఇది కూడా ఉడుకుతూ ఉంది చూడండి, కుత్త కుత్త కుత్తమని ఉడుకుతూ ఉందన్నమాట. అలాగే ఒక నాలుగు ఇలాచి అయితే దంచుతున్నాను. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్.
బేబీ.
ఎండాకాలం చెమటలు మటుకు బాగా పడుతున్నాయి. వంటింట్లో మటుకు ఇట్లా వంటలు పని ఎక్కువ తొందరగా అయిపోతుంది. కాకపోతే నిదానం చూపిద్దామని చెప్పేసి నిదానంగా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బాగా ఉడకాలండి, ఎందుకంటే మనం చపాతీ పిండి వేసాం కాబట్టి ఇంకా కొంచెం బాగా ఉడకాలి.
ఇంకా ఇంకా కొద్దిసేపు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇంకా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా ఎండు కొబ్బరి పొడి తురుము నూనె నెయ్యిలో వచ్చేసి అది కూడా వేసేసుకోవాలి. వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు వస్తుంది అస్సలైన టేస్ట్ అనమాట. ఇప్పుడు మనం ఇలాచి దంచి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంతే, మనకైతే ఇంకా రెడీ అయిపోతూ ఉంది ఆల్మోస్ట్. చూసారు కదా ఎంత బాగుందో, కలర్ఫుల్గా యమ్మీ యమ్మీగా మనకు నీరొత్తుల పాయసం అయితే రెడీ అయిపోతూ ఉంది. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. నేనైతే కొంచెమే చేసినాను అనమాట, మీరు ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాల్సిందే, రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూసారు కదా ఎంతో యమ్మీ యమ్మీగా హెల్దీ రెసిపీ కూడా. ఒకసారి మీరు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసి ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నీరొత్తుల పాయసం అయితే రెడీ అయిపోయిందండి.
చూసారు కదా, ఎంతో యమ్మీ యమ్మీగా నీరొత్తుల పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పాతకాలం నాటి రెసిపీ అనమాట ఇది. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. చపాతీలు ఇంకా కొంచెం ఎక్కువ వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. అదే చపాతీ పిండి వచ్చేసి చూసారు కదా, ఎంతో యమ్మీ యమ్మీగా చాలా బాగుంటుంది. Thanks for watching. Skip చేయకుండా మటుకు పూర్తి వీడియో చూసేయండి. నేను చేసిన రెసిపీ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. బాయ్.